Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
గూడూరు పట్టణంలో గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలందరికీ స్వంత ఇల్లు అన్న లక్ష్యంతో సీఎం నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన పేదలందరికీ ఇల్లు పథకం కింద ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3 లక్షల పైచీలకు ఇల్లు గృహప్రవేశ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో భాగంగా కోడుమూరు నియోజకవర్గం గూడూరు పట్టణం 2వ వార్డు పరిధిలోని మాసపోగు జయమ్మ వైఫ్ ఆఫ్ సుందర్రాజు నూతన గృహ ప్రవేశ కార్యక్రమానికి కోడుమూరు ఎమ్మెల్యే శ్రీ బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే లబ్ధిదారులకు గృహ పత్రాలను అందజేసి వారి ఆనందాన్ని పంచుకున్నారు. ప్రజలతో మాట్లాడిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉన్న ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి స్వంత గృహం కల్పించడం ఈ ప్రభుత్వ ప్రధాన లక్ష్యంగా ఉంది. పేద ప్రజల అభివృద్ధి, మహిళల సాధికారత, యువతకు ఉద్యోగ అవకాశాలు, రైతుల సంక్షేమం ఇవన్నీ కేవలం కూటమి ప్రభుత్వాల్లోనే సాధ్యమవుతాయి. ఎమ్మెల్యే అదనంగా పేర్కొంటూ, ఇల్లు అనేది ప్రతి పేద కుటుంబానికి కలల సాకారం. ఈ రోజు ఆ కల నెరవేరింది. ఈ గృహప్రవేశ కార్యక్రమం పేదల జీవితాల్లో వెలుగు నింపే చారిత్రాత్మక రోజు అని తెలిపారు. కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు K Ramanjaneyulu, society chairman Danamayya, single window director Remata Venkatesh, యువ నాయకుడు సృజన్, కౌన్సిలర్స్ మల్లెపు బుడంగలి, కోడుమూరు శాసవని, కమ్మరి ఎల్లయ్య, తెలుగు యువత అధ్యక్షులు వీరకుమార్, మాజీ కౌన్సిలర్ చంద్ బాషా, ZPHS high school chairman Karna, market yard director Babu and Chiranjeevi, నీటి సంఘ అధ్యక్షులు నాయుడు, మైనార్టీ అధ్యక్షుడు సులేమాన్, ఐడిటిపి తారక్ శేఖర్, స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారుల కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గూడూరు పట్టణం మొత్తం పండగ వాతావరణంలో కలకలలాడింది.
Sir నమస్తే సార్. సార్ ఫస్ట్ ఇప్పుడు ప్రవేశం చేసేద్దాం సార్. తర్వాత మన గౌరవ్ గారి ప్రోగ్రామ్ వలన ఫస్ట్ మనం గృహప్రవేశం.
8 గృహములు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే సార్ ఇప్పుడు వరకు కూడా కేవలం 1,80,000 మాత్రమే మళ్ళీ ఎస్సీ మరియు బీసీలకు, ఎస్టీలకు 75,000 కూడా ఇవ్వడం కూడా జరిగింది సార్. అట్లాగే గూడూరులో కూడా 16 మందికి ఈ అదనపు పేమెంట్ అనేది కూడా జరగడం జరిగింది. ఇప్పుడు సార్.
మా బత్తిన లక్ష్మి, మా మీరేనా బత్తిన? మా ఇక్కడ నుంచి మీకు దీనికి.
మా ఎస్సీ కాలనీ తరఫున, గూడూరు తరఫున మరి మేము దాదాపు చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలన అంటే ఏంటో ఇప్పటికీ మీకు అర్థమై ఉండాలా. వృద్ధులకు పింఛన్లు పెంచినాడు, అలాగే గ్యాస్ సిలిండర్ మీకు ఇస్తున్నారు, మరి ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేసినారు. మరి అలాగే ఇప్పుడు ఇంటి అనేది ప్రతి ఒక్కరి కల కాబట్టి వాళ్ళ ఇండ్లే లేని వాళ్ళకు కూడా మరి ఇప్పుడు అందరికీ శాంక్షన్ లెటర్స్ కూడా ఇవ్వడమైనది. మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఎంతో అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. అలాగే ఈరోజు ఎస్సీ కాలనీలో ఎన్నో సమస్యలు తిష్టవేసినాయన్న. మా ఎస్సీ కాలనీలో చాలా అంటే చాలా వెనుకబడి ఉంది ప్రస్తుతానికి. అధికారులు ఇటువైపు చూడడం కూడా మానేసినారు. ఎప్పుడు చూసినా మున్సిపల్ వైపే మేము తిరగాల, నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఒక వారం వస్తే ఇంకొక వారం రావు. ఇక్కడ జనాల సమస్య అన్న, ఇది మీ దృష్టికి కూడా మేము తీసుకొచ్చినామన్న. మీరు కూడా ఎంతో దాన్ని తీసుకొని 58 కోట్లు మాకు శాంక్షన్ చేయించినారు. ఇంతకుముందు 54 కోట్లు వచ్చినాయి, ఇప్పుడు 58 కోట్లు శాంక్షన్ చేయించినారు. గూడూరు అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వానికి మేమందరం ఎంతో రుణపడి ఉన్నాము. ఎస్సీ కాలనీ మీరు ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. మాకొకటి ఎస్సీ కాలనీలో నీటి సమస్య ఒకటి ఉందన్న, అది ఇంకా అలాగే డ్రైన్స్ కూడా సరిగా తీయరు. అదొక్కటి మాకు ఎస్సీ కాలనీ అనేది వేరే విధంగా చూడకుండా మా ఎస్సీ కాలనీకి మీరు చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు మంచి చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న జనాలందరూ కోరుకుంటున్నారు. అలాగే అక్కడ ఒకటి మన ఖానాపురం రోడ్డుకి ఒకటి టాయిలెట్స్ కూడా మీకు ఇంతకుముందు అర్జీ ఇచ్చినామన్నా, అది కూడా పైకి పంపించినారు మున్సిపాలిటీ వాళ్ళు. దాన్ని కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా మాకు అది శాంక్షన్ చేపిస్తే ఎస్సీ కాలనీలో మహిళలందరూ మీకు ఎంతో రుణపడి ఉంటారని చెప్పి ఈ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
200-400 ఇండ్లు మన విశ్వనాథ్ అన్నగారు వేగవంతం చేసినాం, 1200 ఇండ్లు చేసినాం. మరి అలాగే మన పోయిన గవర్నమెంట్ లోన మరి ఎక్కడో అసలు పనికిరాని స్థలంలో ఒక 4-5 ఎకరాలు తీసుకొని దాంట్లో ముక్కాలు సెంటు అర్ధ సెంటు మేము ఇల్లు ఇచ్చేసినామా అని వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకుంటూ అది కూడా ఏదో 1,60,000 నిర్మాణానికి, అది కూడా తుప్పు పడ్డ కట్టి టైం అయిపోయిన సిమెంట్. ఖచ్చితంగా నా ప్రజల కోసం నేను సూపర్ 6 లో మన ఎమ్మెల్యే సార్ గారు మరి ఖచ్చితంగా ఇట్లా ఇలాంటి ఇండ్లు ఇప్పుడు దాదాపు మన ఊర్లో 270 ఇండ్లు మంజూరైనవి, అంటే నిర్మాణం ఉన్నవి. మరి అవి కూడా తొందరలో కూడా మరి చేస్తానని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీరందరూ కూడా కోరుకుంటాను, సెలవు తీసుకుంటాను.
గూడూరు నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, కమిషనర్ గారికి, మిగతా సిబ్బందికి, అలాగే మా చైర్మన్ గారికి, మా సామాన్యులన్న గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నూతన గృహప్రవేశానికి రావడం చాలా సంతోషకరం. మన రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి 3,00,192 ఇళ్లని ఈరోజు గృహప్రవేశాలు చేయడం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మా కూటమి ప్రభుత్వం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చాలా లాంఛనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సారు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు అది మన కాన్స్టిట్యున్సీలో ఉంది కాబట్టి ఆర్యూ యూనివర్సిటీ అక్కడికి వెళ్ళి అక్కడ ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి చాలా లేట్ అయింది. దానికి మీకు చాలా ఇంతసేపు ఉండబెట్టినందుకు నా తరపున కృతజ్ఞతలు, ప్లస్ అంటే ఇంతవరకు ఉన్నందుకు అలాగే క్షమించమని కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం చాలా మంచి పథకాలను ప్రవేశపెట్టింది. అలాగే సూపర్ సిక్స్ పథకాలని ఇంతరాన అద్భుతంగా ప్రవేశపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా సంతోషకరం. తల్లికి వందనం అయితేనేమి, అలాగే 3 సిలిండర్ల పథకాలు అయితేనేమి, ఇంకా ఎన్నో అద్భుతంగా మన రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకుంటే చాలా తేడా ఉంది. గతంలో ఒక గుంత కూడా పూడ్చలేనటువంటి ప్రభుత్వం ఈరోజు ఎక్కడ అడిగితే అక్కడ సీసీ రోడ్లని అయితేనేమి, అలాగే ఆర్ఎన్బి రోడ్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి రోడ్లన్నీ కనెక్టివిటీగా చాలా అద్భుతంగా కేటాయించడం జరిగింది ఈసారి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మన నూతన గృహప్రవేశానికి వచ్చినటువంటి జయమ్మ గారి ఇల్లు, అలాగే సుందరరాజు గారి ఇంటికి వాళ్ళిద్దరికీ నా తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రభుత్వం తరఫున కూడా. ఇంకా మన గూడూరులో దాదాపు 30 ఇల్లు కూడా కంప్లీట్ అయ్యాయని చెప్పడం జరిగింది. ఇంకా మున్ముందు ఎన్నో, అంటే సొంతింటి కల అనేది పేదల యొక్క కళ, కానీ దాన్ని నెరవేర్చడానికి మన యొక్క ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. సొంతింటి కళ అనేది ఈ యొక్క నాలుగు గోడలకే పరిమితం కాకుండా వారి యొక్క సంతోషం, ఆత్మగౌరవం, వారి యొక్క కుటుంబం ఎంతో అన్యోన్యంగా ఉండాలని చెప్పేసి మన యొక్క ప్రభుత్వ ధ్యేయం అది. అంటే ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పటికి కూడా వదులుకోకుండా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎప్పటికీ మనం కంకణబద్దులై ఉండాలని చెప్పేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన స్కీమ్స్ ఇవ్వటం, అలాగే మనకు ఉన్నటువంటి మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారి సహకారం, అలాగే ఆయన యొక్క ప్రతి ఒక్కదానికి ఆయన సహకరించడం, ఆయన ద్వారా ఆయన నాయకత్వంలో నేను పని చేయడం కూడా నాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏదైనా పని చేపట్టాడంటే ఆయన ప్రతి ఒక్క పనిని ముందు చూపు ఆలోచనతో కంప్లీట్ చేయాలని ఆయన సంకల్పిస్తారు. కాబట్టి మనం కూడా దానికి కంకణబద్ధులమై ఉండి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి స్కీమ్స్ను ఇంప్లిమెంటేషన్ చేసుకోవడానికి, అలాగే మన ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారు. మీకు ఏమైనా కావాలన్నా అంటే సలహాలు సూచనలన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకోవడానికి కూడా ఎప్పుడైనా మీరు వెళ్ళి చేయించుకోవచ్చు. వాళ్ళు కూడా చాలా సిద్ధంగానే ఉంటారు. ఇంకా ఈ యొక్క గూడూరులో ఉన్నటువంటి సమస్యలను కూడా తెలియజేయడం జరిగింది సుజన్ గారు. అది కూడా త్వరలోనే మన అన్నగారితో చర్చించి విషయాలతో అన్నింటినీ కంప్లీట్ చేయడానికి కూడా కృషి చేస్తాను తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్.